హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే చూడండి మంచు ఎంత బాగా పడుతుందో. అయినా సరే మనం ఈరోజు ఒక మంచి దేవాలయానికి అయితే వెళ్తున్నాం. ఈరోజు మనం వచ్చేసి మన జంగారెడ్డిగూడెంలో ఉన్న ఏడు కొండల్లో వెలసిన గోకుల తిరుమల పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి అయితే వెళ్తున్నాం. ఈ దేవాలయం ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంకు ఆనుకొని ఉన్న దేవరపల్లి హైవేకి దగ్గరలో ఉందండి. ఈ దేవాలయం వచ్చేసి మనకి ఏలూరు నుంచి అయితే 60 కిలోమీటర్ల దూరం, అలాగే రాజమండ్రి నుంచి అయినా 60 కిలోమీటర్ల దూరం, తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి అశ్వారావుపేట నుంచి 25 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఈ కొండపైకి వెళ్ళడానికైతే మనకి రెండు మార్గాలు అయితే అందుబాటులో ఉంటాయండి. ఒకటి వచ్చేసరికి మెట్ల మార్గము, ఎవరైనా మొక్కుబడి ఉన్న వాళ్ళైతే మెట్ల మార్గం ద్వారా, నడక మార్గం ద్వారా వెళ్ళి ఆ దర్శనం చేసుకుంటారు. రెండోది వాహనాలు, బైక్లు, కార్లు వెళ్ళడానికైతే రోడ్డు మార్గం ద్వారా కొండపైకి వెళ్ళొచ్చండి. రోడ్డు అంతా కూడా బాగుంటుంది, ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనం ఈ గుడి స్థల పురాణం తెలుసుకుందామండి ఇప్పుడు. 60 ఏళ్ల క్రిందట చిట్టయ్య అనే ఒక భక్తుడికి స్వామివారు కలలో కనిపించి పట్టణానికి ఉత్తర దిక్కులో ఉన్న ఏడు కొండల్లో ఒక కొండపైన పారిజాత వృక్షాల దగ్గర తన పాదాలు ఉన్నాయని అక్కడ ఆలయం నిర్మించమని చెప్పారంటండి. అప్పుడు ఆ భక్తుడు ఏడు కొండలు వెతికితే ఆరో కొండపైన పారిజాత వృక్షాల మధ్య ఒక శిల పైన స్వామివారి పాదాలు కనిపించాయంట. ఆ పాదాలు వెలసిన శిలనే విగ్రహంగా మార్చి చిన్న దేవాలయాన్ని నిర్మించారు. ఆ దేవాలయం నిర్మించిన తర్వాత చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ పాడి పంటలతో బాగా కలిసి రావడం వలన ఆ ప్రాంతాన్ని గోకులమని, వెంకటేశ్వర స్వామి స్వయంభూగా వెలిసినందువలన తిరుమల అని, పారిజాత వృక్షాలు ఎక్కువ ఉండడం వలన పారిజాతగిరి అని పిలుస్తారండి. అలాగే జంగారెడ్డిగూడెం చుట్టుపక్కల ప్రజలు వచ్చేసరికి మెట్ట మీద వెంకటేశ్వర స్వామి అని కూడా పిలుస్తారండి ఈ స్వామిని. ఈ ఆలయం చుట్టూ అయితే ప్రతి శనివారం వచ్చేసరికి చాలామంది భక్తులు గిరి ప్రదక్షిణలు కూడా చేస్తున్నారండి. అలాగే వారం వారం ఈ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి చుట్టుపక్కల ఊరు నుంచి చాలామంది వస్తున్నారు. ఈ దేవాలయంలో శనివారం శనివారం ఖచ్చితంగా అన్నదానం అయితే చేస్తారండి. ఈ మధ్యకాలంలో భక్తులు చాలామంది వస్తున్నారు ఈ గుడికి. శనివారం గిరి ప్రదక్షిణ చేసే భక్తులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకోకుండా అయితే మార్గం మొత్తాన్ని చాలా సౌకర్యంగా మార్చేశారండి దేవాలయం వాళ్ళు. ఈ ఆలయం ఎదుట ఉన్న గోపురంలో అయితే అద్దాల మేడ కూడా ఉందండి. ఈ అద్దాల మేడలో స్వామివారి స్థల పురాణం సంబంధించిన ప్రతి విషయాన్ని తెలిపారు మనకి ఆలయం వాళ్ళు. చూస్తున్నారు కదా అద్దాల మేడ ఎంత బాగుందో.
కొండపై నుంచి వ్యూ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe. Thank you. Bye friends.